శ్రీ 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 ఇరుకళల పరమేశ్వరి అమ్మవారి దేవస్థానంలో పలు అభివృద్ధి పనులకు, నిర్మాణ పనులకు ఎంపీ నెల్లూరు రూరల్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఆదాల ప్రభాకర్ రెడ్డి శంకుస్థాపనలు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ టీటీడీ శ్రీవాణి ట్రస్ట్ ఆధ్వర్యంలో విడుదలైన నిధులతో ఈ ప్రారంభోత్సవాలు జరిగాయని, తన చేతుల మీదుగా ఈ ప్రారంభోత్సవాలు జరగడం సంతోషంగా ఉందని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మేయర్ స్రవంతి, ఆనం విజయ్ కుమార్ రెడ్డి, సన్నపురెడ్డి ప్రెంచల్ రెడ్డి, పలువురు కార్పొరేటర్లు, వైసీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
పార్లమెంట్ సభ్యులు గౌరవ శ్రీ ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని సాధారణ ఆహ్వానానికి వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాం. అదేవిధంగా మాజీ ఎన్సీసీబీ చైర్మన్ ఆనం విజయ్ కుమార్ గారిని వేదిక మేయర్ స్రవంతి గారిని చిన్న రమేష్ నిధులు రావడానికి సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా ఈ దేవాలయానికి మామూలుగా వచ్చినటువంటి నిధుల్లోకి నాయకులు అయితేనేమి ప్రతి ఒక్కరూ మాతో మా ఈవో మాతో పాటు మా ఈవో ప్రధాన అర్చకులు.
దేవతగా కొలువై అందరినీ చల్లని చూపుతో కాపాడేటటువంటి శ్రీ ఇరుకళల పరమేశ్వరి తల్లి ఆశీస్సులతో మరి ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి ధర్మకర్తల మండలి వారు చేసినటువంటి కృషితో టీటీడీ వారి సౌజన్యంతో దాదాపు రెండు కోట్ల పైన నిధులు మనకు ఈ ఆలయ అభివృద్ధి కార్యక్రమాలకి ఏర్పాటు చేయడం జరిగింది. అందులో ప్రధాన కారకులుగా శ్రీ వైవి సుబ్బారెడ్డి గారు, అదేవిధంగా దీనిని ప్రోత్సహించి దీనిని వెన్నంటి ఉండి ఆ నిధులు ఏర్పాటు చేయించే దాంట్లో కీలక బాధ్యత వహించినటువంటి పెద్దలు శ్రీ ఆదాల ప్రభాకర్ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలుపుతూ.
ఈరోజు మన తిరుపతి టీటీడీ వారి శ్రీవాణి ట్రస్ట్ ఆధ్వర్యంలో రెండు కోట్ల చిల్లర రూపాయలు ఈ దేవస్థానం అభివృద్ధికి శాంక్షన్ అయింది. దాన్ని తీసుకురావడానికి బాగా కృషి చేసిన మన రావు శ్రీనివాసరావు గారిని నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. నా దగ్గర లెటర్ తీసుకుపోయి వైవి సుబ్బారెడ్డి దగ్గర కూర్చొని ఈ నిధులు శాంక్షన్ చేసుకొని వచ్చాడు. దాంట్లో మొదటి విడతగా తొంభై ఎనిమిది లక్షల యాభై వేల రూపాయలు విడుదలైంది. దాంతో మొదలుపెట్టి ఈ కార్యక్రమాలు ఈ ఈ ప్రాంగణాన్ని అంతా కూడా ఫ్లోరింగ్, స్మూత్ ఫ్లోరింగ్ వేసి, రూఫ్ కూడా ఆర్సీసీ రూఫ్ వేసి, ఈ గేట్లు అన్నీ కూడా మరమ్మతులు చేసి చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న అందరినీ కూడా నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. ఇక్కడే కాకుండా రాజరాజేశ్వరి గుడికి కూడా ప్రభుత్వ స్థలం నూట డెబ్బై నాలుగు అంకణాలు ఆ దేవస్థానంలో ఏదైనా కట్టడాలు కట్టుకునేదానికి ప్రభుత్వం నుంచి శాంక్షన్ చేసి వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయడం కూడా జరిగింది. ఇవన్నీ కూడా నా చేతుల మీదుగా జరగడం ఎంతో ఆనందంగా ఉంది. నేను భగవంతుడిని మన నెల్లూరు జిల్లాకి, మన నెల్లూరు పట్టణానికి మేలు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.